నా పేరు చంద్రయ్య, చంద్రయ్య యాదవ్ అంటారు. నారాయణగూడ కాలనీ 7వ వార్డు నెంబరు. ఇక్కడ దోమలు అనేది వ్యతిరేకంగా అయినాయి, కుక్కలు కూడా వ్యతిరేకంగా అయినాయి. అవి మా అది మటన్ షాపులు తెచ్చినాక మా ఇగలేని రోగాలు వస్తున్నాయి. పిల్లలకు కూడా అది ఫుడ్ పాయిజన్ అవుతుంది. అది ఎక్కడ డ్రైనేజీ ఆసనకు పట్టగా ఓపలేకపోతున్నారు. మున్సిపాలిటీ కమిషనర్కు విజ్ఞప్తి చేసి ఏం చేయాలంటే ముందు తొందరగా ఇది అమలు చేయాలని మేము అంటున్నాం. ఇది కాబట్టి 8 నెలలు అవుతుంది, 8-9 నెలలు అవుతుంది. మన ఎమ్మెల్యే గారు కూడా ఇది పోవాలి, పోయినాక ఎమ్మెల్యే వారు కూడా శ్రద్ధ తీసుకోవాలి. ఇక్కడ మున్సిపాలిటీ కమిషనర్ ఉన్నాడు, ఇప్పుడు కౌన్సిలర్ ఉన్నారు, అందరూ కూడా ఇది శ్రద్ధ చేసుకొని చేయాలని విజ్ఞప్తి.
నారాయణగూడ కాలనీ ఈ చాలా సార్లు చెప్పినాము, ఇక్కడ నుంచి కంప్లైంట్ కూడా ఇచ్చినాము. ఈ రోజు చేస్తాం, రేపు చేస్తాం, రేపు చేస్తాం అంటున్నారు. 5-6 నెలల సంది వీడియో తీసినాం, ఫోటోలు తీసి పెట్టినాము. కౌన్సిలర్ని అడగమన్నారు, కౌన్సిలర్ని అడిగినాము. అందరం కలిసి కాలనీలో అందరిని కలిసి కమిషనర్ దగ్గరకు పోయినాము. మోరి గురించి పెట్టినాము, పాస్ అవుతుంది రేపు ఎల్లుండి, రేపు ఎల్లుండి అనుకుంటే చాలా రోజులు సంది అట్లే చేస్తారు. పొంగి పొర్లుతుంది ఇదంతా, దోమలు వాసన మేము తట్టుకోలేకపోతున్నాము. ఎన్నిసార్లు చెప్పినా ఇదే ఉన్నది అని మేము కమిషనర్ గారికి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. అతి తొందరలో చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాం.
దయచేసి KOTHUR మున్సిపాలిటీ కమిషనర్ గారికి నారాయణగూడ కాలనీ ప్రజల తరఫున ఒకటే విన్నపం చేస్తా ఉన్నాం సార్. దాదాపు ఒక సంవత్సరము 8 నెలల కాలం నుంచి కూడా ఈ యొక్క డ్రైనేజీ ఏదైతే 7th ward main road అయితే డ్రైనేజీ ఉన్నదో 4 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి నిండుతా ఉంటది. దాన్ని నది పారుతున్నట్టు నీళ్లు బయటకు వచ్చి మురికి కాలువ మొత్తం కాలనీలోకి వెళ్ళి మొత్తం చుట్టా ఉంటది. దీనివల్ల కాలనీలో మొత్తం విపరీతమైన దోమలు పెరిగినాయి. అది గలీజ్ వాసన కూడా వస్తా ఉంది. ఏ ఒక్కసారి కూడా ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ కానీ, లేకపోతే మీ యొక్క మున్సిపల్ సిబ్బంది కానీ, లేకపోతే మీరు కూడా ఈ యొక్క నారాయణ కాలనీలో ఒక్కసారన్నా దోమల మిషన్ పంపించేసేసి దోమల పొగ స్ప్రే చేసిరా అని చెప్పేసి మీ విజ్ఞతకి నేను వదిలేస్తా ఉన్నాను. ఈసారికైనా ఇప్పటికైనా కూడా మీరు స్పందించి మీ యొక్క సిబ్బందిని అలర్ట్ చేసి ఈ యొక్క డ్రైనేజ్ కి ఏదైతే శాశ్వత పరిష్కారం ఏదైతే ఉంటుందో అది ఏంటంటే ఈ యొక్క పాత పైప్ లైన్ మొత్తం తీసేసి ఈ నుంచి కొత్త పైప్ లైన్ మాత్రం వేస్తే మాత్రమే ఈ యొక్క ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. విధంగా ఈ యొక్క మెయిన్ వాల్ వలిగిపోయి 4 రోజులు 5 రోజులు అవుతా ఉన్నది. దీన్ని ఏం చేసారు మీ సిబ్బంది? కొత్త మెయిన్ వాల్ తీసుకొచ్చి ఫిట్ చేయకుండా ఆడ పక్కన ఉన్నటువంటి గనేట్ రాళ్ళు, కడిరాళ్ళు తీసుకొచ్చి వచ్చి వాహనదారులకు ఇబ్బంది కలిగే విధంగా రోడ్డుకి నడి రోడ్డు పైన అడ్డంగా వేయడం జరిగింది. దీనివల్ల 2-3 బైకులు కూడా కింద పడి వాళ్ళకు గాయాలు అవ్వడం జరిగిందా ఉంది. దయచేసి మున్సిపల్ కమిషనర్ నుంచి ఇలా ఉన్నటువంటి ప్రాబ్లాలను మీరు గమనించి మీరు మీ యొక్క ప్రాబ్లాలను వెంటనే మాకు శాశ్వత పరిష్కారం కల్పించడంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, నాయకులు కానీ, కౌన్సిలర్లు కానీ కేవలం ఓట్ల నాడు మాత్రమే నారాయణగూడ కాలనీ ప్రజలు గుర్తుకొస్తారు. ఇక్కడ ఉన్నటువంటి దోమల సమస్యని పరిష్కరించుకోరు, డ్రైనేజ్ సమస్యని పట్టించుకోరు, రోడ్డు సమస్యని పట్టించుకోరు.
అసలు కూడా పట్టించుకోరు. అదే విధంగా మీరు ఈసారికైనా సరే మీ యొక్క ప్రభుత్వ సిబ్బందిని మీరు అలర్ట్ చేస్తారా, లేకపోతే స్థానికంగా ఉన్నటువంటి కౌన్సిలర్కి ఏమైనా మీరు ఆదేశాలు జారీ చేస్తారా? ఓట్లు వేసుకొని గెలిచి ఇంట్లో వండుకోవడం కాదు, ప్రజా సమస్యల పైన దృష్టి పెట్టాలి. ఈసారి మాత్రం మీరు ట్యాక్స్లు అడగడానికి వస్తే మాత్రం ఈ యొక్క మా డ్రైనేజీ సమస్య, కాలనీలో ఉన్నటువంటి కుక్కల బెడద తొలగించినాకనే మా కాలనీలకు మీరు ట్యాక్సులు వసూలు చేయడానికి రావాల్సిందిగా మేము. అదేవిధంగా ఈ యొక్క మురికి నీళ్ళ ప్రవాహం వల్ల దోమలు విపరీతమైన దోమలు పెరిగి పిల్లలను కుట్టడం వల్ల చిన్న చిన్న పిల్లలకు డెంగ్యూ జ్వరాలు, మలేరియా జ్వరాలు, విష జ్వరాలు వ్యాపించి అనవసరంగా హాస్పిటల్ పాలవడం జరుగుతూ ఉంది. మీరేమో ట్యాక్స్ల కోసం 10 సార్లు ఇంటికి మీ యొక్క సిబ్బందిని పంపిస్తా ఉన్నారు. మరి ఈ రోజు డ్రైనేజ్ జామ్ అయింది, మరి 10 సార్లు మీ సిబ్బందిని పంపించి క్లీన్ చేపించాల్సిన అవసరము కానీ అధికారం కానీ మీకు లేదా? ఇప్పటికైనా మీరు నిద్ర నుంచి మేల్కొని ఈ యొక్క 7th వార్డుకు వచ్చి మీరు మాకున్నటువంటి సమస్యలను వెంటనే పరిష్కరించాలి. అదేవిధంగా దోమల గురించి కూడా మన మున్సిపల్ సిబ్బంది వద్ద ఆల్రెడీ దోమల స్ప్రే మిషన్ ఉంది. ఒక్కసారన్నా మాకు దోమల స్ప్రే కొట్టియాలని చెప్పేసి అదే అడుగుతా ఉన్నాను. ఫాగింగ్ సొల్యూషన్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అదే విధంగా ఈ కాలనీలో కుక్కల బెడద కూడా చాలా విపరీతంగా పెరిగిపోయింది. చిన్నపిల్లలు కూడా బయటికి వస్తే 5-5 కుక్కలు, 6-6 కుక్కలు వాళ్ళు ఎంబడి పడి కరవడం జరుగుతూ ఉంది. ఆ కుక్కలను పట్టించుకుంటారు బాబు అని చెప్పి ఎన్నిసార్లు పట్టించుకున్నామని కూడా స్థానిక కౌన్సిలర్ పట్టించుకోలేడు, ప్రభుత్వం మీ యొక్క మున్సిపల్ సిబ్బంది కూడా పట్టించుకోవడం లేదు. మీరు ఉండి కమిషనర్ గా ఉండి మా యొక్క 7వ వార్డు ప్రజలకు అందరికీ ఇటువంటి సమస్యలను పరిష్కరించి న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. లేని ఎడల వారం రోజుల్లో మా యొక్క సమస్యలు న్యాయం తీర్చలేకపోతే మేము పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తాము. మా యొక్క ఈ యొక్క డ్రైనేజ్ సమస్య తీర్చిన తర్వాతనే మీ యొక్క మున్సిపల్ ట్యాక్స్లు కడతామని చెప్పి కూడా మేము ఇంత మూలంగా హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ.